శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అధ్యాయం ఇరవై మూడు. మహారాజ్ భాగవత ప్రశస్తి. మహారాజ్ వారి శిష్యుడు ఒక సందర్భంలో ఏకనాథుల వారి భాగవత గ్రంథం నందలి మొదటి రెండు అధ్యాయాల శుద్ధ ప్రతులను మహారాజ్ వారి అనుమతితో పారాయణం చేసి మహదానందాన్ని పొందెను. ఇందలి భావ విశ్లేషణ మరి ఇతర ఏ గ్రంథంలోనూ లభించదని ప్రస్తుతించెను. ఏకనాథుల రచనా స్రవంతి సహజ మాధుర్యంతో కూడింది. కట్టెదుట భగవానుని నిల్పగల సామర్థ్యమును కలిగి ఉన్నదని ప్రస ప్రసిద్ధి చెందినది. ఈ ప్రఖ్యాతి తెప్పించేటందుకే కృత కృష్ణ పరమాత్ముడు ఈ పరమహత్తరమైన లీల చేశాడు. ఆ పార ఆ పారాయణం చేసిన శిష్యుడిని ఒక ఉపకరణంగా ఉపయోగించుకున్నాడు. మహారాజ్ వారిని ఒప్పించి అతను తాను పారాయణం చేసిన ఆ రెండు అధ్యాయాలను తనతో కాశీకి తీసుకుని వెళ్ళాడు. మహారాజ్ దయామయులు. వారికి ధనముతో పని లేనట్లే కీర్తితో కూడా పని లేదు. అందుకే ఆ గ్రంథం పరిపూర్తి కాకపోయినా అతనికి అనుమతి ప్రసాదించేశారు. ఆ భక్తుడు భాగవతంలోని భాగవతంను కాశీలోని మణికర్ణికా ఘట్టమునందు శుచి పారాయణం చేయుచుండెను. యాత్రికులు కొందరు చుట్టూ కూర్చుండి వినుచుండేవారు. ఈ విధమైన సరళ భాషలో భగవల్లీలను ఇంతకు ముందు ఎవరూ రచన చేసి ఉండలేదు. ఇది అందరికీ సులభ సులభ సులభంగా అర్థమగుచున్నదని పొగుడుచుండిరి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. యాత్రికులుగా అంటే పది రోజులు వరుసగా విన్నారు. తర్వాత వారి మార్గాన వారు పోతారు. కానీ కొందరు మరాఠీ కుటుంబాల వారు అనేక విధాల జీవనోపాధికి కాశీకి చేరి జీవిస్తూ ఉన్నారు. మధురాతి మధురమైన మాతృభాషలో ఇంతటి మహిమాన్వితమైనటువంటి మహిమాన్వితమైన గ్రంథము రచించబడుచున్నదని తెలుసుకుని ఆనందంతో పొంగిపోయారు. జ్ఞానేశ్వరి భగవద్గీతకు జ్ఞానేశ్వరు వ్రాసిన వ్యాఖ్యానం అదే మరాఠీలో మహత్తర జ్ఞాన ప్రబోధనిగా ప్రఖ్యాతిగాంచి ఉన్నది. ఇప్పుడు ఇది ఇంకా సులభంగా అందరినీ భగవంతుని సన్నిధానికి అనుసంధానం చేస్తున్నదని పరమానంద భరితులై ఎవరికి వారు శుద్ధ ప్రతులు వ్రాసుకొనుటకై సిద్ధపడ్డారు. మణికర్ణికా ఘట్టంలో భాగవత పారాయణం మరాఠీ భాషలో జరుగుచున్నదని పట్టణమంతా తెలిసింది. కాశీ క్షేత్రమంతా సంస్కృత పండితులు, వేద వేదాంగ పారంగతులు, అనేక గురుకులాలు నిర్వహిస్తూ ఉండే దేవభూమిగా ప్రఖ్యాతి ప్రఖ్యాతిగాంచిన క్షేత్రం. ఆ క్షేత్రంలో కాలు పెట్టగానే సర్వపాపాలు పటాపంచలవుతాయని మహాత్ములు తెలిపినారు. కాశీ క్షేత్రంలోని గంగా తీరంలో పరీక్షిన్ మహారాజుకు శుకమహాముని భాగవతాన్ని వినిపించి విదేహునిగా రూపొందించినారు. అటువంటి చోట ఏకనాథుని శిష్యుడొకడు మరాఠీ భాష ప్రాకృత భాషలో భాగవతాన్ని వినిపిస్తూనే ఉన్నారని అన్న వార్త అందరికీ తెలిసింది. షట్శాస్త్ర పండితుడు మరియు సన్యాసి అయిన ఒక పీఠాధిపతి తన శిష్యుని ద్వారా ఆ వార్త విని అగ్గి మీద గుగ్గిలం వలె మండిపడ్డాడు. ఈ క్షేత్రాన్ని అపవిత్రం చేయటానికి వాడికి ఎన్ని గుండెలు? వాని సంగతి, వాని గురువు సంగతి తేల్చేందుకు తేల్చే తేల్చందే నాకు విశ్రాంతి లేదు. వాడిని రమ్మనండి. ఈ క్షేత్రంలో నా అనుమతి లేకుండా ఏ పండితుడైనా ఇంతవరకు ఏ ప్రపంచ ప్రవచనాలైనా చేశాడా? వీడిలా చేస్తూ ఉంటే శిక్షార్హుడని తెలిపి తీసుకురా తీసుకుని రండు అని శిష్యులను పంపి రప్పించాడు. మహారాజు వారిని తలుచుకుని ప్రార్థించుకుని ఆ శిష్యుడు పరమ గురువుని జనార్దన ప్రార్థించుకుని సమాధానంగా, గురువు జనార్దనుని శిష్యుడైన ఏకనాథ్ మహారాజ్ వారు మా గురుదేవులు ఈ రచన చేశారు. గురుదేవుల ఆజ్ఞకు బద్దులై ప్రాకృత భాషలో చేసి ఉన్నారని చెప్పాడు. భక్తి భావములే ముఖ్యము భగవానునికి, భాష భాష ముఖ్యము కాదని మా పరమ గురుదేవులు బోధించినారు. ఈ మాటలు వినగానే ఈ పీడితుని పీఠాధిపతి గారికి కోపం మరింత రెచ్చిపోయింది. ఓరి, నీవెవరితో మాట్లాడుచున్నావో తెలుసా? తేలుస్తా. నీ గురువు పాండిత్యము, నీ వాచల వాచలత్వమును నా దగ్గర సాగనిస్తానా? ఇప్పుడు ఆ మూర్ఖుడైన ఏకా ఏకనాథుని పై పై రెండు నేరాలు నమోదైనవి. సంస్కృత భాగవతాన్ని ప్రాకృతం చేయటము, దాని రెండవది దాన్ని కాశీలో ప్రచారానికి పంపటము. ఈ నేరాలకు తగిన శిక్ష పడవలసిందే అని గద్దించి అతన్ని తన ఆశ్రమంలోని బందీకృతిని చేసి ఉంచి పైఠాన్కు పైఠాన్కు ఈ నేరాలు తగిన ఈ నేరాలకు తగిన శిక్ష పడవలసిందే అని గద్దించి అతన్ని తన ఆశ్రమంలోకి లోని బందీకృతిని చేసి ఉంచి పైఠాన్కు ఇద్దరు శిష్యులను పంపుతూ, పోయి ఆ గర్విష్టి ఏకనాథుణ్ణి నా సన్నిధికి తీసుకురండి అని ఆజ్ఞాపించారు. ఆ శిష్యులు పైఠాన్లో ఏకనాథుల ఏక సన్నిధానికి పోయి ఏకనాథుని సన్నిధికి పోయిన సమయంలో అచ్చట మహా సంక్రీ మహా సంకీర్తన జరుగుచూ ఉన్నది. అందరూ నామ నామామృత లహరిలో ఓలలాడు ఓలలాడుచున్నారు. వచ్చిన కాశీస్వామి శిష్యులు కూడా తన్మయత్వంతో ఒడలు మరిచి సంకీర్తనంలో లీలమైనారు. సంకీర్తన పూర్తి అయ్యి హారతి ఇచ్చినప్పుడే అందరూ బాహ్యస్మృతిని కలిగి జయ జయధ్వానాలు చేశారు. కాశీ స్వామి శిష్యుల ఆనందానికి అవధుల్లేవు. ఇటువంటి దివ్యానుభూతి ఆ స్వామి సమక్షంలో ఏనాడు వారు రూపొందించలేదు. హా హారతి తర్వాత ఏకనాథులు ఆ కాశీ పండితానికి సాదరంగా సంబోధించి తన భార్య తన సంబోధించి తగు మర్యాదలతో వారికి ఆతిథ్యాన్నిచ్చాడు. తదుపరి వారు తమ గురు ఆజ్ఞను తెలపగా మహారాజు వారి కాశీ విశ్వనాథుని ఆజ్ఞగా భావించి తన పూర్తి భాగవత ప్రపత్తులన్నింటినీ కూడా తీసుకుని బయలుదేరుటకు సిద్ధమైనారు. దైవ దైనందిక పూజ, హారతి, నివేదనలు, ప్రసాద వితరణలో ఏమాత్రము లోపం లేకుండా జరిగే విధానము విధానంగా ఉద్ధవుడిని విద్యు ఉద్ధవుడనే శిష్యునకు అప్పగించారు. ఉద్ధవుడు గురువుగా గురువుకు తోడుగా కాశీకి రమ్మంటారని ఆదేశించాడు. కానీ గురువాజ్ఞ నేరుగా గురువాజ్ఞ వేరుగా ఉన్నది. కావున తాను రాకపోయినా నేను ఒంటరిని కాను కదా, పరమాత్మయే నాలో ఉండగా ఆయన తోడున్నారన్న ఆయన తోడు కన్నా వేరే తోడు కా కావాలనా అని నవ్వారు. ఎంతో మితభాషి. పరమాత్మయే నాలో ఉండగా ఆయన తోడుకున్న వేరే చోటుకు వాళ్ళు అనుష్ఠానానికి క్షమించాలి. ఎంతో బ్రతిమాలి ఇద్దరు శిష్యులను సేవలకై వెంట పంపటము ఉద్ధవ్ వాళ్ళు తమ అదృష్టానికి పొంగిపోయారు. అందరూ కలిసి కాశీకి ప్రయాణమైనారు. ఈ సంగతి పైఠాన్ నగర వాసులకు తెలిసింది. వారి కోరిక ఏకనాథులు అవమానించటమే కదా. అది ఎంతో ఆనందదాయకంగా కాశీలో జరుగుచున్నది. మనం కూడా ప్రయాణమైపోతే విశ్వేశ్వరుని దర్శనము, గంగా స్నానము చిరకాల వాంఛ అయిన ఈ భక్తునికి అవ అవమానం అవమానం అన్ని దర్శించుకోవచ్చునని తోచింది. గబగబలాడుతూ అన్నీ దర్శించుకోవచ్చునని తోచింది. గణబలం చూచి విశ్వనాథుని దర్శించుకున్నారు. ఏకనాథులు ఒక ధర్మశాలలో బస చేశారు. ఈ తన నిత్య కార్యక్రమంలో భాగంగా భాగవత పారాయణం చేస్తుంటే చుట్టూ అందరూ చేరి వింటున్నారు. పిలిపించిన పీఠాధిపతులు శిష్యులు మూడు వందల మంది ఆ సమయానికి అక్కడికి వచ్చారు. భాగవత శ్రవణం చేశారు.
అపరిమిత ఆనందంతో, హే భగవాన్, ఇంతటి మహా మహాత్ముడినా మేము అవమాని అవమానించాలని తహ తహలాడింది. ఎంతటి ఘోర అపరాధము, క్షమించాలి మహాత్మా. తాము క్షమించామంటే భగవంతుని యొక్క భగవంతుడు భగవంతుడు మమ్మల్ని క్షమించగా క్షమించగలరని సాగిలపడ్డారు. అయినా దైవలీల మాత్రము ఎంతటి ఘోర అపరాధము, క్షమించాలి మహాత్మా. తాము క్షమించాము అనంటేనే భక్తుడు భగవంతుడు మమ్మల్ని క్షమించడని సాగిలపడ్డారు. మహాత్మా, తాము క్ష క్షమించాట క్ష క్షమించామంటే గాని భగవంతుడు మమ్ము క్షమించడని సాగిలపడ్డారు. హే బా బ్రాహ్మణ కులు బ్రాహ్మణులారా, ఇదంతా దైవలీల. ఆయన లీలలు అపారము. మీరెలా వివరిస్తారో మీరెలా విచారిస్తారు అని వారిని గ్రహించాడు. ఇది గురువనుగ్రహమునకు సంపూర్ణంగా రంగులు వేసుకుని భక్తిభావములతో వేదాంతాన్ని మేళవించి పంపిన మేళవించి పంచబడిన ఆత్మజ్ఞానము సరాసరి ప్రతివారి హృదయాంతరాళములనే తాకుతుందని ఎవరికి వారే ప్రశంసిస్తూ వెళ్ళారు. వారి ముఖమండలంలో దీపించుచున్న దివ్య కాంతి ప్రసారము వారి హృదయంలో జరిగే దివ్య జ్యోతి యొక్క తేజస్విని స్పష్టంగా వారికి అర్థమైంది. మహారాజ్ వ్రాసిన భాగవతం రెండవ అధ్యాయంలో ఈ విషయాన్ని స్పష్టం చేసి ఉన్నారు కూడా. దానికి ఉపమానమే ఒక ఇంటిలో దీపం వెలుగుతున్నట్లు ఎలా తెలుస్తుందంటే ఆ ఇంటి కిటికీ కిటికీ సందుల్లో నుంచి వెలుతురు బయటకి కనిపిస్తుంది. అలాగే హృదయ అలాగే హృదయంలో కలిగే పరిమా పరమాత్మ తేజస్సు మహాత్ముల ముఖంలోని అనేక అంగాల ద్వారా బహిర్గతమవుతుంది. అలాగే మహారాజ్ సుఖ ముఖంలోని ముఖంలోని శాంతి, వారి మాటల్లోని నమ్రత వారిని ముగ్ధుల్ని చేశాయి. కా వారు తిరిగి తిరిగి తమ గురువు గురువు వద్దకు పోయి మహారాజును పొగడజొచ్చారు. ఆయన కోపిష్ఠుడు కోపోద్రిక్తుడై, మూర్ఖులారా, నేను వాడిని నేరస్తునిగా శిక్షించేటందుకే పిలి పిలిపిస్తే మీరంతా వాడి కొలువు చేస్తున్నారా? మీ ముఖం నాకు చూపకండి. ముందు వాడి కన్ను వాడినిక్కడకు పిలిపించండి. నాకు వాడి ముఖం కనిపించకుండా ఒక తెర అడ్డంగా కట్టండి అని అని గసిరాడు. శిష్యులు అలాగే ఏర్పాటు చేసి ఆయన కోపోద్రిక్తుడై, మూర్ఖులారా, నేను వాడిని నేరస్తునిగా శిక్షించేందుకే పిలిపిస్తే మీరంతా వాడి కొలువు చేస్తున్నారా? మీ ముఖం నాకు చూపకండి. ముందు వాడిని ఇక్కడకు పిలిపించండి. నాకు వాడి ముఖం కనిపించకుండా ఒక తెర అడ్డంగా కట్టండి అని కసిరాడు. శిష్యులు అలాగే ఏర్పాట్లు చేసి మహారాజును ఆహ్వానించి నిర్ణయించిన ఆసనంపై ఆసీనులు చేశారు. అనేక మంది పండితులు ఆ సభకు విచ్చేసి ఉన్నారు. మహారాజు వారు ప్రణామం చేసి, హే సర్వశ్రేష్ఠ స్వామి, నేను సద్భావంతో తమ చరణార విందాలకు గురుస్వరూపంగా వందనములు ఆచరిస్తున్నాను. సద్గురుని కృపతో భగవంతుని లీలలు కీర్తించటము జరిగింది. కానీ నేను అజ్ఞానిని, శాస్త్ర పాండిత్యం లేని వాడిని, వేద వేదాధ్యయనం చేసిన వాడిని కాదు. గురువాజ్ఞ పాలించాలనే దీక్ష తప్ప నాలో ఏ ఏ భావమూ లేదు. అప్రయత్నంగా ఇందులో భాగవత కథలే చోటు చేసుకున్నవి. ఇప్పటికీ పంచమ అధ్యాయం వరకు ఈ రచన సాగింది. దీనిని మీ ముందర ఉంచుతున్నాను. దీనిని తమరు కూలంకుషంగా కూలంకుషంగా పరిశీలించి మణికర్ణికా ఘట్టంలో సర్వులు సర్వులకు వినిపించి దీనివల్ల ప్రయోజనాన్ని ప్రయోజనం లేదని తమరు నిర్ణయిస్తే గంగామాతకు తమ చేతుల్లోనే సమర్పించగలుటందుకై ప్రార్థిస్తున్నాను అని విన్నవించారు. అక్కడకు చేరిన పండితులంతా విస్తుపోయారు. రచయితలు ఎవరైనా తమ గ్రంథాన్ని అందరూ కొనియాడాలని భావిస్తారు. ఈ మహాత్ముడు ఎంత త్యాగమూర్తి ఎంత త్యాగమూర్తి ఈ కోపిష్టి సన్యాసికి సమర్పించాడు ఈ కో కోపిష్టి సన్యాసికి సమర్పించాడు. ఆ ఈయన నిజంగానే మరలా ఈయన నిజంగానే గంగపాలు చేసిన ఆశ్చర్యపోనక్కర్లేదు అనుకున్నారు. శ్రీ ఏకనాథులు పరమాత్మను సర్వత్రా చూడగలిగిన వ్యక్తి వ్యక్తి. భాగవతం పరమాత్మ ప్రసాదము కావున పరమాత్మ ఇష్టానికే చెయ్యమని నెమ్మదిగా ఉన్నారు. ఆ మరుసటి రోజు పీఠాధిపతి మరియు పండితులందరూ చేరి మణికర్ణికా ఘట్టంలో పారాయణం ప్రారంభించి నిర్ణయించుకున్నారు. సన్యాసి కోపం తగ్గింది. మహారాజునే చదివి వినిపించమన్నారు. అలా ఆ గ్రంథం పంచమాధ్యాయం వరకు అందరూ అందరూ తన తనివి తీరా విన్నాక ఏమి తీర్పు చెప్తాడా అని పెద్ద ఆయన అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన మహారాజును, నీవు ఎక్కడ ఎక్కడో కూర్చొని వ్రాయటం కాదు, నా మఠంలోనే కూర్చుని పూర్తిగా పూర్ కూర్చుని పూర్తి చెయ్యి అని ఆజ్ఞాపించారు. ఈ విషయం వారి గ్రంథములలోనే వ్రాయబడి ఉన్నది. మహారాజ్ వారి రచన రుక్మిణీ స్వయంవరము అనే కావ్యం కూడా అక్కడే వ్రాయబడిందని ఆ గ్రంథం ద్వారా తెలుస్తున్నది. వారణాసీపురే ముక్తిక్షేత్రే మణికర్ణికా మహాతీరే అని దాని ఆవిష్కరణ విశేషాన్ని వివరించారు. చాలా ఇలా అలా ఆయన దాదాపు రెండు సంవత్సరముల కాలం కాశీలో నివసించినట్లు తెలియవస్తున్నది. శ్రీమద్భాగవత గ్రంథావిష్కరణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరగాలని పీఠాధిపతులు నిర్ణయించగా కొందరు పండితులు వ్యతిరేకించారు. ఈ భాగవత రచన కేవలం ఈ భాగవత రచన ఆ భాషలో ఉండే విలువ లేదని, దాని అతన్ని శిక్షిస్తాడని చెప్పి ఇప్పుడు ఇలా నిర్ణయించడం వారికి ఇష్టం ఇష్టం లేకపోయింది. ఆ గ్రంథ ప్రతులను వీలు చూచుకుని ఒక సమయంలో గంగలో ముంచేశారు. ఈ విషయం ఈ విషయం తెలిసి అందరూ నదీ తీరానికి పోయారు. గంగామాత తన రెండు చేతులతో ఆ మూటను పైకి తెచ్చి నా నా తీరంలో చదివినప్పుడు వాటిని తాకాలనిపించింది. శ్రీమన్నారాయణుని స్పర్శ నాకిప్పుడు కలిగిందని తిరిగి ప్రసాదించగా దుష్టవంతులకు గొంతు పొడిబారిపోయింది. ఈ విధంగా భాగవత గంగ మరియు మరింత పాప నిర్మూలన శక్తిని పొందినది అని సంతోషించారు. తర్వాత గ్రంథావిష్కరణ విజయోత్సవంలో భాగంగా గజారోహణ చేయించాలని ఏకనాథులు వారిని కోరగా తాను భగవానుని దాసానుదాసుడని, వైభవాలకు అతి దూరుడని నిరాకరించారు. అయితే భాగవత గ్రంథం భగవత్ స్వరూపమే కదా, దానిని గజారోహణ చేయించారు. ఆ బాలగోపాలము ఆ ఉత్సవంలో పాల్గొని అన్వేషించారు, ఆనందాన్ని పొందారు. ఆ తర్వాత అందరూ తిరిగి పైఠాన్కు చేరగా అక్కడ కూడా పల్లకిలో శ్రీమద్భాగవతాన్ని ఉంచి ఉత్సవంగా ఉత్సవంగా తీసుకొచ్చారు. లీలా మానుష విగ్రహుడని పేరుగాంచిన పరమాత్మ లీలలకు అంతమెక్కడ ఉన్నది? నిరంతరం ఈ జగన్ నాటకాన్ని రక్తి కట్టిస్తూ క్రొత్త కొత్త లీలలు చేస్తూనే ఉంటాడు. భక్తుల్లో ఉండి భక్తులతో ఆడుకునే ఆడుకుంటే ఆయనకు ఆనందము, అదే భక్తులకు పరమానందము.
శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారు రచించిన భాగవత గ్రంథమునకు కాశీలో జరిగిన విజయోత్సవం వర్ణనాతీతంగా అయినది. మహారాజు కాశీక్షేత్రంలోని పండితులందరి వద్దను సెలవు పుచ్చుకొని తిరిగి పైఠానుకు ప్రయాణమై వస్తుండగా దారిలో గొప్ప మహాత్ముడు దాసోపంత్ మహారాజుకు దర్శనం చేసుకున్నాడు. పైఠాన్ నుంచి మహారాజు బయలుదేరినప్పుడు ఆ పట్టణవాసులు మహా కొందరు అను అనుసరించారు. వారు ఏకనాథ్ భాగవతం పైఠాన్ నుంచి మహారాజ్ బయలుదేరినప్పుడు ఆ పట్టణవాసులు కొందరు అనుసరించారు. వారు ఏకనాథుల వారి భంగపాటును కన్నులారా దర్శించాలనే కాంక్షతో వచ్చారు. కానీ వారికి భంగపాటే దొరికింది. మహారాజ్ వారి భాగవత గ్రంథాన్ని గంగలో పడివేయగా తర్వాత తిరిగి పైకి వచ్చి పైకి తెచ్చి ఇవ్వటం ఇదంతా స్వయంగా కన్నులారా చూడటం ఇదంతా స్వయంగా కనులారా చూడటం జరిగింది. ఇది కాశీలో మహారాజ్ వారి భాగవత గ్రంథాన్ని గంగలో పడవేయగా గంగామాత తిరిగి పైకి తెచ్చి ఇవ్వటం ఇదంతా స్వయంగా కనులారా తయారు చేసు కనులారా చూడటం జరిగింది. ఇక కాశీలో ఇక కాశీలో ఎందుకు ఉండవలనని భావించి వారు పైఠాన్కు తిరిగిపోయారు. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.